నానబెట్టుకుందాం. ఇది వచ్చేసి 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కుందాము. బిర్యానీకి ఎన్ని వాటర్ అయితే పడతాయో రైస్కి అన్ని వాటర్ తీసుకోండి. ఇందులోనే నీళ్ళు తీసేసుకోవాలి. అలాగా బిర్యానీకి సరిపోయేంత వాటర్ రైస్తో పాటే తీసేసుకోవాలి. ఈ రైస్తో పాటు ఉండే నీళ్ళని వచ్చేసి మీరు పడేయకండి, ఎందుకంటే ఇందులోనే ఇప్పుడు ఫస్ట్ డబుల్ మసాలా అన్నాను కదా, ఫస్ట్ మసాలా ఈ రైస్లో వేసుకుని 2 చెక్కేసేస్తున్నాను. ఈ మరాఠీ మొక్క ఒకటి వేస్తున్నాను. ఇవి వచ్చేసి లవంగాలు, దీంతోపాటు కొంచెం సాజీరా వేసుకుందాం. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము ఈ రైస్ అవ్వనే. ఇప్పుడు ఇందులోనే 2 బిర్యానీ ఆకులు, ఈ కస్తూరి మేతి అండి, కొంచెము ఇలా మెత్తగా నలుపుకొని కొంచెం వేసేసుకుందాము కస్తూరి మేతి. ఇవి వేసేసుకొని కానీ ఒక గంట కానీ నానపెట్టేసుకుందాము. ఈ ప్రాసెస్ అయితే రైస్ ప్రాసెస్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ చికెన్ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను అది కూడాను. నేను ఇది వచ్చేసి కిలో చికెను. ఇందులో ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చెప్తాను. పసుపు, ధనియాల పొడి, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చికెన్ మసాలా, పెరుగు, కొంచెం నిమ్మరసం, సాల్ట్, కొత్తిమీర, పుదీనా కొంచెం, ఇందులోనే గరం మసాలా కొంచెం వేసుకుందాం. ముక్కలకి పట్టే విధంగా కలిపి పెట్టుకుందాము. 15 నిమిషాలు పెట్టుకోండి ఫ్రిడ్జ్లో అయితే. బయట అయితే ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ మీకు ఎంత టైం ఉంటే అంత టైం పెట్టేసుకోండి బయట. అప్పుడు బాగా ముక్కలకి అనేది ఆ మసాలా అంతా పట్టుద్ది. తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. Double masala chicken biryani చేస్తున్నాం కదా, దానికోసం ముందుగా బౌల్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకుందాము, వేసుకుందాము. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, మనం రైస్లో వేసుకున్నాం కదా ఆ స్పైసెస్ ఇప్పుడు ఇంకొకసారి వేసుకుందాము. ఇది Double అండి, Double కాబట్టి 2 టైమ్స్ వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోనే 2 చెక్క, ఒక మరాఠీ మొగ్గ, 2 లవంగాలు వేసేసుకున్నాము. అలానే బిర్యానీ ఆకు ఆయిల్ అనేది రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాము. పచ్చిమిర్చి చీలికలు 1 అవర్ మ్యాగ్నేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇప్పుడు అది వేసేసుకున్నాము. ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. ఈ చికెన్ని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఈ చికెన్ని మనం దమ్ బిర్యానీ ఏం చేసుకోవట్లేదండి, ఓన్లీ బిర్యానీ చేసుకున్నాం. చికెన్ బిర్యానీ double masala biryani చేసుకుంటున్నాం. దానికోసం ఇది ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది మన బిర్యానీ అనేది. అందులో ఎక్కువ టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. మీరు ఎప్పుడు రొటీన్గా ఫాలో అవ్వకండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. చికెన్ అనేది కొంచెం వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా వెళ్ళేదాకా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే వాటర్ అనేది వస్తూ ఉన్నాయి కదండి. వాటరు చికెన్లో నుంచి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ పోయేంత వరకు కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే చికెన్ కొంచెం మెత్తబడుతుంది. చికెన్లో నీళ్ళన్నీ పోయేసి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఇది మనం నానబెట్టుకున్నాం కదండి, చూడండి అంత బాగా బియ్యానికి పట్టాయి. ఇప్పుడు ఇలాగే వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని కొంచెం బాగా కలిపి పెట్టుకుందాము. ఆల్రెడీ బియ్యంలో ఫ్లేవర్ అంతా పట్టుంటుందండి, చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ రైస్ చికెన్లో ఉప్పు వేసుకున్నాము, రైస్లో వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాము. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాము, కొద్దిగా నెయ్యి వేసుకుందాము, కొద్దిగా పైన కొత్తిమీర పుదీనా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టేసుకొని బాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకుందామండి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకొక 5 మినిట్స్ ఉంచేసుకుంటే మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకున్నాను, సిమ్లో పెట్టేశాను స్టవ్ను కూడా. మినిట్స్ తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. అయితే బాగా ఉడికిపోయింది 5 మినిట్స్ కూడాను. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. కట్టేసుకున్న తర్వాత చూద్దాము. తేమ కూడా లేదండి, బాగా పొడి పొడిగా వచ్చింది. చూసారు కదా, బాగా చికెన్ కూడా మెత్తగా, చూడండి చికెన్ కూడా మెత్తగా ఉడికిపోయింది. రైస్ కూడా బాగా మసాలా పట్టి స్మెల్ అయితే అద్దరిపోతుంది.